వాతావరణ మార్పుల నేపథ్యంలో వ్యవసాయ, ఉద్యాన పంటల సాగు సరళి మారుతోంది. ప్రధాన ఆహార పంట వరి, పత్తి, మొక్కజొన్న, మిరప తదితర పైర్లకు ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటల సాగుకు రైతులు మొగ్గు చూపుతున్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి వనరులతో నూనె గింజలు, పప్పుధాన్యాల సాగుకు ఆసక్తి కనబరుస్తున్నారు. నూనె గింజల పంటల్లో ప్రధానంగా కుసుమ సాగు చేస్తూ రైతులు అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు. అధిక ఆదాయము ఆర్జిస్తున్నారు. తద్వారా తెలుగు రాష్ట్రాల్లో నూనె గింజల పంటలు సాగు విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకత పెరుగుతోంది. ఐఐఓఆర్ కూడా రైతులకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తోంది. దీంతో నాణ్యమైన వంగడాలు సాగు సహా దిగుబడులకు అదనపు విలువ జోడించి సొంతంగా కుసుమ నూనె తయారు చేసి విక్రయిస్తున్నారు. ఈ విధానాన్ని మరింత సవివరంగా ఈ కథనంలో తెలుసుకుందాం.
వాతావరణ మార్పుల నేపథ్యంలో వరికి ప్రత్యామ్నాయంగా నూనెగింజల పంటల సాగుకు తెలుగు రాష్ట్రాల రైతులు మొగ్గు చూపుతున్నారు. తొమ్మిది రకాల నూనెగింజల పంటల్లో ప్రధానంగా కుసుమ సాగు విస్తరిస్తోంది. తక్కువ విస్తీర్ణం భూముల్లో తక్కువ పెట్టుబడితో ఆరుతడి పంటగా సాగు చేస్తూ రైతులు సత్ఫలితాలు సాధిస్తున్నారు. ఐసీఏఆర్ ఆధ్వర్యంలోని భారతీయ నూనెగింజల పరిశోధనా సంస్థ ఐఐఓఆర్ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తోంది. సొంతంగా ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పడంతో పాటు బ్రాండింగ్, మార్కెటింగ్ చేపడుతూ రైతులు మంచి ఆదాయం ఆర్జిస్తున్నారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో పంట మార్పిడిలో భాగంగా తెలంగాణలో ఏడు వేల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో కుసుమ పంట సాగవుతోంది. ఆంధ్రప్రదేశ్లో రెండో పంటగా పదివేల ఎకరాలకు పైగా కుసుమ పంట సాగవుతోంది. రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, అనంతపురం, కళ్యాణదుర్గం, ప్రకాశం, కర్నూలు, కడప తదితర ప్రాంతాల్లో కుసుమ పంట సాగు చేస్తూ రైతులు లాభాలు ఆర్జిస్తున్నారు. కుసుమ పంటకు ప్రకృతి విపత్తులు, పశువులు, కోతులు, అడవి పందుల బెడద లాంటివి ఉండవు. దాంతో వానాకాలం, యాసంగి సీజన్లలో కుసుమ సాగు చేస్తున్నారు. కుసుమ రైతుల్లో కొందరు పంటను మార్కెట్లో అమ్మకుండా సొంతంగా నూనె పట్టించుకుని ఇంట్లో వాడుకుంటున్నారు. బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు అందిస్తున్నారు. మరికొందరు స్థానికంగా విక్రయిస్తున్నారు.
పంట మార్పిడి చేస్తేనే పంట వేరే పంట మంచిగా వస్తుంది. ఇంతకుముందు ఇది మన ధనం జల్లి కొత్తిమీర అంటారు చూడు, అది ఉండే. దాని తర్వాత ఇది ఇప్పుడైతే ఇక మా ఇంటి పూర్తికి నడుస్తుందని వేరే ఇక ఎక్కువ వెళ్తేనేమో అమ్ముకోనికి వస్తుంది. ఎక్కువ నాలుగైదు టీంలు అంటే మా ఇంటి వరకే వాడతాం. ఎక్కువ ఉంది. ఇక కొంతమంది ఆయిల్ పట్టించి అమ్ముతారు. కుసుమలు వేయరు, ఆయిల్ పట్టిస్తారు. ఆయిల్ పట్టించినాక ఎక్కువ అయింది అమ్ముకుంటారు.
తెలుగు రాష్ట్రాల్లోని నూనె గింజల పంటల సాగు పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే అనంతపురం జిల్లాలో అత్యధికంగా వేరుశెనగ, పొద్దుతిరుగుడు, కుసుమ, నువ్వుల పంటలు సాగవుతున్నాయి. విశాఖపట్నం పాడేరు ప్రాంతంలో వెర్రి నువ్వుల పంట సాగుకు ప్రసిద్ధి. నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, కడప జిల్లాల్లో పొద్దుతిరుగుడు, ఇతర పంటలు సాగవుతున్నాయి. సిద్దిపేట, నారాయణరావుపేట, చిన్నకోడూరు, నిజామాబాద్, వర్ని, కోటగిరి ప్రాంతాల్లో ఖరీఫ్ సీజన్లో పొద్దుతిరుగుడు, నువ్వులు, సోయా చిక్కుడు సాగు చేస్తున్నారు. ఆర్మూరు, జగిత్యాల ప్రాంతాల్లో నువ్వులు సాగు చేస్తున్నారు. సంగారెడ్డి సహా ఖమ్మం జిల్లా ముదిగొండ ప్రాంతంలో పొద్దుతిరుగుడు, కుసుమ, వైరా ప్రాంతంలో కూడా నువ్వులు వంటి పంటలు సాగు చేస్తున్నారు. పాలమూరు ప్రాంతంలో అధిక శాతం రైతులు వేసవిలో పొద్దుతిరుగుడు, నువ్వులు, కుసుమ, ఆవాలు, ఆముదం వంటి పంటలు సాగు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా షాబాద్, తిరుమలాపూర్, రేగడి దోస్వాడు తదితర గ్రామాల్లో రైతులు ఖరీఫ్ సీజన్లో క్యారెట్ పంట వేసి రబీలో కుసుమలు సాగు చేస్తున్నారు.
ఈసారి చేనంతా బాగుంది సార్. ఇదంతా ఇప్పుడు ఇదంతా ఉంది కదా సార్, ఇప్పుడు ఈ చేనంతా మాదంతా ఇదంతా బాగుంది సార్. ఇప్పుడు ఈ మధ్యలో మధ్యలో ఎండకపోతుండే, ఇదంతా ఇట్లా ఎండకపోతుండే. ఈసారి అంతా ఫ్లవర్స్ కూడా మంచిగా ఉన్నాయి, కాయ గిట్ట మంచిగా గాఢంగా కట్టింది, దొడ్డుగా లావుగా అయ్యింది.
అంటే ఫస్ట్ టైం విత్తన శుద్ధి చేశారు శుద్ధి చేశారు
ఎప్పుడు వేస్తుంటే కానీ మాకు తెలియదు. ఈసారి మందు పంపించారు, తయా అది మందు అది అది సైంటిస్టులే పంపించారు సార్ వాళ్ళు రాజేంద్ర నుంచి.
అంటే ఎవరు సైంటిస్టులా?
అయితే అది అందరం చేసి ఈసారి చేసి చేసేస్తే మంచిగా ఉంది సార్. తెగులు రాకుండా ఈసారి చెట్లు గిట్ట మంచిగా దిగుబడితో హైట్ గిట్ట మంచిగా పెరిగినాయి సార్. ఈసారి చెట్లు గిట్ట బాగా మండలు కట్టినాయి, పిలకలు నీటి తడులు ఏం లేవు సార్.
అట్లా నీటి తడులు ఏం లేవు. నీ
ఎప్పుడు వర్షాకాలానికి వేస్తాం మేము, ఈసారి కూడా వర్షాకాలానికే వేసినాము. అయితే మంచిగా మందు ఒకటేసారి కొట్టినాము, ఇంత మంచిగా ఉంది సార్ మాది పొలం.
రాను రాను మనము ఏదో అడ్డమైన నూనెలతోటి తిని ఇట్లా జీవితాలన్నీ ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి మనం ఇక్కడ తెల్ల కుసుమ అనే పంటని ఇక్కడ రేగడి పొలాలలో చాలా దినాల నుంచి కూడా పండిస్తున్నాం. కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ అగ్రికల్చర్ నుంచి నూనె గింజల శాతం పెరిగే విత్తనాన్ని తీసుకొచ్చి ప్రతి ఇయర్కి దిగుమతి ఎక్కువ రావాలని చెప్పి ఇప్పుడు థర్టీ టూ పర్సెంట్ వచ్చే నూనె గింజలను ఇక్కడ సప్లై చేశారు. దా తది తర్వాత వాళ్ళు ఏమంటారంటే next year thirty eight percent తేమగల గింజలను తెస్తాము, మీరు ఇప్పుడు ఇప్పుడే ఓ రెండు వందల ఎకరాలు చేస్తారు కాబట్టి ముందు ముందుకు ఇంకా ఒక ఐదు వందల హెక్టార్, హెక్టార్ అంటే హెక్టార్కు ఫర్ రెండున్నర ఎకరాలు ఒక హెక్టార్ భూమి అంటే అట్లా మీరు ఎక్కువ ఇటు చుట్టూ ఉన్న గ్రామాలకు విస్తరించాలి, మీరు ఇంకా మోటివేషన్ చేయాలని క్లస్టర్ చేయాలని ఒక సార్లు అక్కడ చెప్తున్న దాన్ని బట్టి మనము సలాగా కొంచెం మనకు తోచిన సా మాటలను.
క్లస్టర్ క్లస్టర్ ఎట్లా ఉంది ఇక్కడ?
కుసుమ పంట సాగులో భారతీయ నూనెగింజల పరిశోధన సంస్థ రైతులకు తోడ్పాటు అందిస్తుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు తట్టుకుని అధిక దిగుబడులు ఇచ్చే సంకర కుసుమ వంగడాలు రైతులకు ఉచితంగా అందజేస్తూ మార్కెటింగ్ వరకు శాస్త్రవేత్తలు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ప్రత్యేక చొరవతో రైతు ఉత్పత్తిదారుల సంస్థ ఏర్పాటుకు కృషి చేసింది ఐఐఓఆర్. మూడేళ్లుగా వంగడాల నాణ్యత, సాగు, యాజమాన్య పద్ధతులు, యాంత్రీకరణ, కోతలు, పంట కోతల అనంతరం తీసుకోవలసిన జాగ్రత్తలపై రైతుల్లో అవగాహన కల్పిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి హైదరాబాదులో పెద్ద ఎత్తున మార్కెట్ ఉండడంతో బ్రాండింగ్, లేబులింగ్, మార్కెట్ కోసం పూర్తిస్థాయిలో రైతులకు పరిశోధన సంస్థ అధికారులు తోడ్పాటు అందిస్తున్నారు. దీంతో రబీ సీజన్ నుంచి కుసుమ పంట సాగుకు మరింత మంది రైతులు ముందుకొస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
రైతులు పంట కోసాక అది మార్కెట్లో అమ్ముకుంటే వాళ్లకు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందల వరకు ఒక క్వింటల్కు ధర వస్తున్నది. మనకు ఎంఎస్పి ఏదైతే ఉందో ఐదు వేల ఎనిమిది వందలు ఉంది. అయినా కానీ ఎంఎస్పి ప్రకారంగా మనకు ప్రభుత్వం చే ప్రొక్యూర్మెంట్ జరగట్లేదు. సో ఈ గ్యాప్ను కూడా మనం ఫిలప్ చేయడానికి ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు రైతులు పండించిన పంటనంతా కూడా ఒక అగ్రిగేట్ ఎఫ్పిఓ ద్వారా అగ్రిగేట్ చేపించి ఆ ఎఫ్పిఓ దీన్ని నూనెలాగా తయారు చేసి ఆ నూనెని ఒక బ్రాండింగ్ చేసి అమ్మడం ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం సమకూర్చడానికి ఈ కార్యక్రమం ద్వారా మనము ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగా ఐఓఆర్ సంస్థ వారిచే షెడ్యూల్డ్ ప్రణా షెడ్యూల్డ్ కులాల ఉప ప్రణాళిక ద్వారా కూడా ఇక్కడ ఒక ఆయిల్ మిల్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అతి త్వరలో ఆర్డర్ కూడా ప్లేస్ చేశాము. అతి త్వరలో ఆయిల్ మిల్లు కూడా వస్తుంది. ఈ ఆయిల్ మిల్లు వచ్చాక మనకు కంప్లీట్గా కుసుమ యొక్క వాల్యూ చైన్ అనేది ఈ విలేజ్లో మనము ఎస్టాబ్లిష్ చేయగలిగితే, ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఎన్ఎంఈఓ ద్వారా సంగారెడ్డి మరియు వికారాబాద్ కూడా ఈ యొక్క వాల్యూ చైన్ మోడల్ని మనము అక్కడ కూడా విస్తరించడానికి అవకాశం ఉంది.
ఇక గ్రామీణ ప్రాంతాల్లో కుసుమ సాగుకు కూలీల కొరత వేధిస్తోంది. కుసుమ మొక్కలకు ముళ్లు ఉంటుండడంతో కూలీలు రావడం లేదు. ఇది దృష్టిలో పెట్టుకుని విత్తనం నాటిన తర్వాత మధ్యలో వచ్చే పేనుబంక వంటి తెగుళ్లు, చీడపీడల నివారణ కోసం క్రిమిసంహారక మందులు పిచికారీకి డ్రోన్ టెక్నాలజీ వినియోగిస్తున్నారు. పంట కోతల కోసం హార్వెస్టింగ్ మిషన్లు వినియోగిస్తున్నారు. విత్తన శుద్ధి, కోటింగ్ చేయడం వల్ల ఇరవై శాతం దిగుబడులు పెరగడంతో పాటు ముప్పై నుంచి నలభై రోజుల సమయం ఆదా అవుతుందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
జీరో లేబర్ అనేది ఇక్కడ ఈ పంటకున్న ముఖ్య ఒక ప్రధాన లక్ష్య ప్రధాన ప్రత్యేకత ఇది.
ప్రత్యేకత.
దీని సోయింగ్ టు హార్వెస్ట్ వరకు దీంట్లో మనుషుల ప్రమేయం అసలే లేదు. విత్తనం వేయడానికి విత్తనం సీడర్లు ఉన్నాయి, తర్వాత స్ప్రే చేసుకోవడానికి డ్రోన్లు ఉన్నాయి, తర్వాత హార్వెస్టర్తోని మనం హార్వెస్ట్ చేసుకోవడము, ఆయిల్ ప్రాసెసింగ్ కొరకు మిల్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు మొత్తం కంప్లీట్గా యాంత్రీకరణతో ఈ పంట అనేది చేతికొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ పంటను ప్రోత్సహించి అటు రైతులకు అటు వినియోగదారులకు మంచి చేకూర్చాలని మేము గత నాలుగు సంవత్సరాల నుండి ఈ పంటలు
రైతుల్లో ఆదరణ ఎట్లా ఉంది?
రైతుల్లో దినదినము ఈ ఆదరణ పెరుగుతుంది. ఎందుకంటే ఖర్చు తక్కువ ఉంది, దీంట్లో పెట్టుబడి అనేది చాలా తక్కువ, అలాగే అధిక దిగుబడి రావడం, మార్కెట్లో డిమాండ్ పెరగటం వల్ల ఈ పంట వైపు రైతులు రావడానికి ఆసక్తి చూపుతున్నారు.
ప్రత్యేకించి గుండె సంబంధిత ఆరోగ్యం దృష్ట్యా పోషక విలువలు మెండుగా ఉండటం వల్ల పట్టణ, నగర ప్రాంతాల్లో కుసుమ నూనె వంటల్లో వాడేందుకు కుటుంబాలు మంచి ఆసక్తి చూపుతున్నాయి. దేశంలో మూడు వందల నలభై ఏడు ప్రత్యేక జిల్లాల్లో నూనె గింజలకు సంబంధించి ఆరు వందలకు పైగా వాల్యూ చైన్ క్లస్టర్లు అభివృద్ధి చేస్తున్న క్రమంలో రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలను కుసుమ క్లస్టర్లుగా గుర్తించేందుకు కేంద్రం సూత్రప్రాయంగా అంగీకరించింది. ఆయా క్లస్టర్లలోని రైతులకు నాణ్యమైన విత్తనాలు, మంచి వ్యవసాయ పద్ధతులపై శిక్షణ, తెగుళ్ల నిర్వహణపై సలహాలు అందించనున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు.